జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం వ్యవహారంలో డబ్బులు చేతులు మారాయి అని చెప్పి కేసు పెట్టి విచారణ చేస్తూ ఉన్నటువంటి సిట్టు ఆ విచారణ టార్గెట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడమే అని చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కనిపించడం ఎందుకులే, తెలుగుదేశం పార్టీ వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు రోజు జగన్ అరెస్ట్ గురించి మాట్లాడుతూ ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా ఒక కీలకమైన టర్నులాగే భావించాలి. జగన్ గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తనకు సెక్రటరీగా పనిచేసిన ధనంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి అండ్ వాళ్ళకి సంబంధించిన మరో జగన్ కుటుంబానికి దగ్గరగా ఉంటారని చెప్పి గోవిందప్ప బాలాజీని, వీళ్ళ ముగ్గురిని నిందితులుగా చేర్చుకుంటూ సిట్ ఒక మెమో దాఖలు చేసింది. అంతకుముందు వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, ఇంటీరియం రక్షణ కా ప్రొటెక్షన్ కావాలి అని. వాళ్ళు హైకోర్టును విచారణ చేసి ఏ విషయం చెప్పమన్నారు. సో హైకోర్టు తాజాగా నిన్న విచారణ చేసింది ఏడవ తేదీ. విచారణ చేసి వాళ్ళ ముందస్తు బెయిల్ పిటిషన్లను కొట్టివేసుకుంటూ హైకోర్టు జస్టిస్ తల్లాప్రగడ మల్లికార్జున్ గారు ఉత్తర్వులు ఇచ్చారు. ఈ ఇందు వీళ్ళ మీద తీవ్రమైన అభియోగాలు ఉన్నాయి. సో ఈ దశలో వీళ్ళకు ముందస్తు బెయిల్ ఇవ్వలేం, దీనికి ఈ విచారణ చేసి ఒక మంచి ముగింపు ఇవ్వాల్సిన బాధ్యత విచారణ అధికారి మీద ఉంది కాబట్టి వీళ్ళకు ముందస్తు బెయిల్ ఇవ్వలేను అని జస్టిస్ గారు వీళ్ళ ముందస్తు బెయిల్ పిటిషన్లను కొట్టివేసుకుంటూ తీర్పునిచ్చారు. అయితే ఇంత అంతకంటే ముందు ఈ ముగ్గురి తరపున ముగ్గురు న్యాయమూర్తులు వికాస్ సింగ్, నాగముత్తు, సిద్ధార్థ దవే వాదనలు వినిపిస్తే వీళ్ళకి వ్యతిరేకంగా అటు విచారణ అధికారుల తరపున సిద్ధార్థ లూథ్రాతో పాటు మరో ఇద్దరు వాదనలు వినిపించారు. సో ఇలా ముగ్గురి తరపున వాదనలు వినిపించే న్యాయవాదులు ఏంటి, అసలు ఇది ప్రభుత్వం తీసుకున్న విధానపరమైన నిర్ణయం, ఆ విధానపరమైన నిర్ణయంలో ఎక్కడ తప్పు జరిగిందో ఇప్పటి వరకు విచారణ అధికారులు ఒక్క సాక్ష్యం కూడా లేదు. అది ఎంతసేపు ఉన్నా ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని వీళ్ళ ప్రతిష్టను దిగజార్చాలి అని, రాజ్యాంగపరమైన వీళ్ళకున్న వీళ్ళకున్న హక్కులను హరించి వేయాలని చెప్పి విచారణ సంస్థలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఒక్క ఆధారం కూడా లేకుండానే కేసు ఎట్లా పెడతారు? ఎవరో చెప్పిన మాటలను పట్టుకొని విచారణ ఎట్లా చేస్తారు? ఇప్పుడు ఓఎస్డి కృష్ణమోహన్ తనకు ఈ విధానపరమైన నిర్ణయానికి సంబంధం ఏంటి? సీఎం సెక్రటరీకి ఈ మూడు మద్యం వ్యవహారానికి సంబంధం ఏంటి? గోవిందప్ప బాలాజీ ఒక బయట ప్రైవేట్ వ్యక్తి, ఆ వ్యక్తికి ఏం సంబంధం? పోనీ వాళ్ళకి సంబంధాలు ఉన్నట్లు ఆధారాలు ఏమీ చూపించట్లేదు. అటువంటప్పుడు వీళ్ళ హక్కులను కాపాడాలి అంటే మీరు ముందస్తు బెయిల్ ఇవ్వాలి. ఏదైనా ఆధారాలు ఉంటే విచారణ సంస్థ దగ్గరే ఉంటాయి కదా. అండ్ అయినా ఇప్పుడు ఇంకేమైనా విచారణ కావాలంటే సహకరించడానికి వీళ్ళు సిద్ధంగానే ఉన్నారు అని వాళ్ళు వాదనలు అయితే వినిపించారు. బట్ ఆ వాదనలు జడ్జి గారు పరిగణలోకి తీసుకోలేదు.
కొట్టేశారు. సో ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టులో అది విచారణకు రాబోతుంది. ఇంతకు ముందే సుప్రీంకోర్టు చెప్పింది ఏడో తేదీ హైకోర్టు విచారణ చేస్తుంది, వాళ్ళు ఏం చెబుతారో చూసి మనం దీన్ని విచారణ చేద్దామని చెప్పి. సో ఈరోజు సుప్రీంకోర్టు విచారణ ఉంది. మరి సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దాని మీద నెక్స్ట్ వీళ్ళ ముగ్గురి అరెస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. వీళ్ళ ముగ్గురిని కనుక అరెస్ట్ చేస్తే నెక్స్ట్ స్టెప్ ఇక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళి ఆగడమే. మరి మొత్తానికి ఎంత టైం పడుతుంది అన్నది అయితే ఈరోజు సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో దాని మీద డిపెండ్ అయి ఉండొచ్చు.